అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం మనం 5 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుంది. దీనికోసం ముందుగా అన్నం వండుకోవాలి. ఇది కాస్త మెత్తగా వండుకుంటే దద్దోజనం అనేది చాలా బాగుంటుంది. ఇలా వండుకున్న అన్నంలో పెరుగుని కాస్త కవ్వంతో గిలక్కొట్టుకుని అది వేసుకుంటే అన్నం చక్కగా పడుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియోని చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకుని చిన్న బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, జీడిపప్పు పలుకులు వేసి వేయించుకోవాలి. కొంచెం వాము కూడా వేసాను. వాము వేయడం వలన దద్దోజనానికి కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇవి కాస్త లో ఫ్లేమ్లోనే జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా వేయించుకున్న తర్వాత కరివేపాకు లాస్ట్లో వేసి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఒక చిన్న పొడి ఉంటుంది, అది కలుపుకుంటే దద్దోజనం టేస్ట్ మరింత రుచిగా పెరుగుతుంది. అదేంటంటే సొంటి పొడి. సో సొంటిని తెచ్చుకుని కాస్త కొంచెం నెయ్యి వేసి వేయించుకున్న తర్వాత చల్లార్చి మిక్సీ చేసుకుంటే సొంటి పొడి రెడీ అవుతుంది. ఇదైతే చాలా టేస్ట్ ఇస్తుంది దద్దోజనానికి. గుళ్ళో కూడా పెట్టేటప్పుడు ఇదే పొడిని అందులో వేస్తారు. సో పోపు వేగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న అన్నంలో ఈ పోపు మిశ్రమాన్ని వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన దద్దోజనం రెడీ అవుతుంది. ఈ వీడియో నాకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.